ఈ కథ జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా అపజయాలు ఆయుధంగా మార్చుకుని ప్రపంచంలో అత్యంత విజయవంతమైన యానిమేషన్ సామ్రాజ్యాన్ని స్థాపించిన ఒక మహానుభావుడి కథ. విజయం లేని వేటగాడు డొనాల్డ్ నుండి డిస్నీ వరకు. Welcome to Srujana digital space studio. మీరు వింటున్నది నిరాశకి నో చెప్పిన వారి గాథ. ప్రపంచంలో అత్యంత తెలివైన ఉల్లాసభరితమైన బొమ్మలంటే మీకు ఏది గుర్తొస్తుంది? Mickey Mouse. ఆ మాయాజాలం వెనక ఉన్న వ్యక్తి వాల్ట్ డిస్నీ. కానీ ఆయన పుట్టగానే ఒక పెద్ద స్టూడియో యజమాని కాలేదు. ఆయన ప్రయాణం కేవలం కష్టాల సుడిగుండం. ఆయన మొదటి అగ్ని పరీక్ష ఉద్యోగం నుండి తొలగింపు. యువకుడు కలలు కనేవాడు, కానీ ఆయన ఒక వార్తాపత్రికల్లో ఉద్యోగం దొరికింది. కానీ ఆయన చేయాల్సిన పని బొమ్మలు గీయడం. కానీ కొద్ది రోజులకే ఆ పత్రిక యాజమాన్యం ఆయన పిలిచి, వాల్ట్, నీలో ఊహ లేదు, నీ బొమ్మల్లో సృజనాత్మకత లేదు, నీకు కొత్త ఆలోచనలు రావడం లేదు, నువ్వు పనికి రావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అవును, ఈ మాటలు ఆ తర్వాత ప్రపంచాన్ని మార్చేసిన ఒక గొప్ప కళాకారుడికి ఎదురైన మొదటి అవమానం. ఊహ లేదని, సృజనాత్మకత లేదని ఉద్యోగం నుంచి తీసేశారు. కానీ ఆ నిందను తలకెత్తుకోలేదు. నాలో ఊహ లేదంటావా, ఈ ప్రపంచానికి నా ఊహ ఏమిటో చూపిస్తా అని ఫిక్స్ అయ్యాడు. వైఫల్యాల పరంపర, స్టూడియోలు, అప్పులు, నష్టాలు. అక్కడి నుంచి ఆయన సొంత స్టూడియో ప్రారంభించాలనే కలలు కన్నాడు. LaughOGram స్నేహితులతో కలిసి మొదలుపెట్టాడు. చిన్న యానిమేషన్ సినిమాలు తీశాడు. అద్భుతమైన కాన్సెప్ట్లు ఉండేవి. కానీ ఆర్థిక నిర్వహణ లోపించింది, పెట్టుబడి లేదు. ఫలితం దివాలా తీశాడు. స్టూడియో మూతపడింది. ఆ స్టూడియో ఆఫీస్ గదిలో రాత్రుళ్ళు ఎలకలు పరుగులు తీసేవి. దాంతో హాలీవుడ్ కి వలస వెళ్ళాడు. చేతిలో చిల్లి గవ్వలేదు, జేబులో చివరి నలభై డాలర్లు మాత్రమే ఉన్నాయి. ఒకవైపు అప్పులు, మరోవైపు ఆకలి. కానీ యానిమేషన్ ఫిల్మ్ మేకింగ్ పై నమ్మకం మాత్రం కోల్పోలేదు. రైలెక్కి హాలీవుడ్ కు వచ్చాడు. యానిమేషన్ హక్కులు కోల్పోవడం ఎన్నో కష్టాలు కోర్చి అద్భుతమైన యానిమేషన్ క్యారెక్టర్ సృష్టించాడు. ముఖ్యంగా ఒస్వాల్డ్ the lucky rabbit అనే క్యారెక్టర్ ను సృష్టించాడు. ఈ క్యారెక్టర్ కు అపారమైన ప్రజాదరణ వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఒక అగ్రిమెంట్ కారణంగా ఆ క్యారెక్టర్ పై ఉన్న హక్కులన్నీ వేరే కంపెనీకి ఇవ్వాల్సి వచ్చింది. తాను సృష్టించిన ప్రాణం చేజారిపోయింది. ఆయన కష్టం ఎంతంటే ఆయన సొంత సృష్టికి పరాయివాడిగా మారాల్సి వచ్చింది. ఎలుక రూపంలో అదృష్టం. ఓస్వాల్ట్ హక్కులు కోల్పోయి తీవ్ర నిరాశలో మునిగిపోయిన డిస్నీ రైలులో న్యూయార్క్ నుండి లాస్ ఏంజల్స్ వరకు తిరిగి వస్తున్నాడు. ఆయన గుండె నిండా దుఃఖం, భయం. కానీ ఆ రైలు ప్రయాణంలో ఓ దివాలా తీసిన పాత ఆఫీసులో తాను చూసిన చిన్న ఎలుక జ్ఞాపకం వచ్చింది. అదే నిరాశలోంచి, ఓటమి అంచుల్లోంచి ఒక కొత్త ఆశ పుట్టింది. ఆ రైలులో కడుపు నిండా ఆకలి, జేబులో డబ్బు లేదు, కానీ మనసు నిండా ఊహ ఉంది. అక్కడే పుట్టింది మిక్కీ మౌస్.
ఫైనల్ ఛాలెంజ్ మొట్టమొదటి టాకీ ఫిల్మ్ మిక్కీ మౌస్ ను సృష్టించినా దాన్ని ప్రపంచానికి చూపించడానికి ధైర్యం కావాలి. పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఆయన ఒక చిన్న కార్టూన్ తీశాడు. అప్పటి వరకు యానిమేషన్ అంతా సైలెంట్ ఫిల్ము. కానీ డిస్నీ ధైర్యం చేశాడు. ఈసారి కార్టూన్ లో శబ్దం ఉండాలి, పాట ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. కానీ టెక్నాలజీ చాలా ఖరీదైంది, ఎవరూ నమ్మలేదు. వాల్ట్ శబ్దంతో కార్టూన్లా పిచ్చి ఆలోచన, నువ్వు మళ్ళీ దివాలా తీస్తావు అని చాలా మంది చెప్పారు. అయినా అవన్నీ వినలేదు. అప్పులు చేశాడు. తానొక్కడే కార్టూన్ వాయిస్ ఇచ్చాడు. ఆ కష్టమే స్టీమ్ బోట్ విల్లీ అనే అద్భుతాన్ని సృష్టించింది. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా యానిమేషన్ లోకి శబ్దం తీసుకొచ్చిన ఘనత ఆయనదే. ఉద్యోగం నుంచి తీసేశారే, ఊహ లేదని విమర్శించారే, ఆయనే ఆ తర్వాత హాలీవుడ్ లో ఏకంగా ఇరవై రెండు ఆస్కార్ అవార్డులు గెలిచాడు. చూసారా, ఉద్యోగం కోల్పోవడం, దివాలా తీయడం, సొంత సృష్టిని కోల్పోవడం, ఇవన్నీ ఆయన కదంపులో ముగింపులు కావు, కేవలం ప్రయాణంలో మలుపులు మాత్రమే. వాల్ట్ డిస్నీ కథ మనకు చెప్పేది ఒకటే, జీవితంలో వైఫల్యం ఎదురైనప్పుడు, మనల్ని విమర్శించినప్పుడు, మన కలలను చులకన చేసినప్పుడు మనం చేయాల్సింది వదిలేయడం కాదు, వాటిని ఇంధనంగా మార్చుకోవడం. ఇకపై మిక్కీ మౌస్ చూసినా, డిస్నీ అని పేరు విన్నా అది దివాలా, ఆకలి, ఆ ఉద్యోగం నుంచి తొలగింపు గుర్తు చేసుకోండి ఒకసారి. కాబట్టి మీరు కలలు కనండి. మళ్ళీ కలుద్దాం. మీ కష్టాల నుండి విజయం సాధించిన కథతో మళ్ళీ నేను ఎప్పుడైనా చెప్పాలి. మరో కష్టాల నుండి విజయం సాధించిన కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్కారం. మీ Srujana digital space studio. ఈ కంటెంట్ నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio.